ఒంగోలులోని GVS హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేలలో పదవ తరగతి విద్యను అభ్యసించిన విద్యార్థులు పాతికేళ్ల తర్వాత తమ కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సాహంగా వేడుకలకు హాజరయ్యారు. స్థానిక ఎన్టీఆర్ కళాక్షేత్రంలో జరిగిన వేడుకల్లో వారు చిన్ననాటి మధుర స్మృతులను గుర్తు చేసుకుంటూ యోగక్షేమాలను తెలుసుకున్నారు. ఇదిలా ఉండగా చిన్నారులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, ఫ్యాన్సీ డ్రెస్సుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. అనంతరం ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసును అలాగే తమకు విద్యాబోధనలు నేర్పించిన నాగాచారి సాంబశివరావులను నాగాచారి సాంబశివరావు ఇతర సిబ్బందిని ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు K Nagaraju, P Akhand Kumar, C H Ravikumar, G Siva, Suresh, Swarajyam, Varalakshmi, Vani మరియు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మా పాఠశాల జీవీఎస్ హై స్కూలు. ఆ స్కూలు ప్రారంభం చేసింది పంతొమ్మిది వందల యాభై మూడులో. మొదట్లో అప్పర్ ప్రైమరీ స్కూల్ లాగా ఉండేది. తర్వాత విద్యార్థులు ఎక్కువ సంఖ్య కావడంలో అక్కడి నుంచి శర్మ కాలేజీ, మునుపు శర్మ కాలేజీ ఉండేటువంటి బిల్డింగ్లో పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరు ప్రాంతంలో ఇక్కడికి వచ్చేసారు. అట్లా మొట్టమొదట్లో కొంచెం పిల్లల సంఖ్య ఇబ్బందిగా ఉండేది. మిగతా స్కూళ్ళల్లో ఫీజులు ఉండేవి కావు, ఫీజులు ఉండేవి. మా పాఠశాలలో మాత్రం ఫీజు ఉండేది కాదు, మేనేజ్మెంట్ వాళ్ళే భరించుతూ ఉండేవాళ్ళు. అందునుంచి స్టూడెంట్స్ బాగా ఉండేవాళ్ళు. తర్వాత మిగతా స్కూళ్ళల్లో కూడా మిగతా స్కూళ్ళల్లో కూడా ఫీజు రద్దు చేసినతోటి ఈ స్కూల్లో స్ట్రెంగ్త్ తగ్గడం ప్రారంభమైంది. అయితే మా పూర్వ ఉపాధ్యాయులు, మా గురు తుల్యులైనటువంటి అంతకుముందు ఉండేటువంటి పనిచేసినటువంటి ఉపాధ్యాయులు వాళ్ళ కృషి వల్ల ఆ పాఠశాల ఆ రకంగా కొంచెం నడుస్తూ వచ్చింది. అయితే మేము నేను పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆ స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా ప్రారంభం చే చేయింది నా జీవితం. అక్కడి నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో అంతకుముందు ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారు రిటైర్ కావడంతో నేను సీనియర్ కాబట్టి నాకు ప్రమోషన్ వచ్చింది హెచ్ఎంగా. అప్పటి నుంచి కూడా స్కూల్ అభివృద్ధి కోసం కృషి చేస్తూ వచ్చాను. మా తోటి ఉపాధ్యాయుల సహకారంతో అయితేనేమి, మేనేజ్మెంట్ సహకారంతో అయితేనేమి, మా స్కూల్లో చేరినటువంటి విద్యార్థుల వాళ్ళ సత్ప్రవర్తన వల్ల అయితేనేమి మా స్కూల్ దినదిన అభివృద్ధి చెంది సుమారు వంద మంది విద్యార్థులతో నడిచేటువంటి పాఠశాల మూడు వందల యాభై నాలుగు వందల విద్యా నాలుగు వందల మంది విద్యార్థులతోటి నడిపేటువంటి స్థాయికి చేరింది. కొత్త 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 ఉపాధ్యాయులు పోస్టులు కూడా శాంక్షన్ అయ్యి ఒంగోలులోనే అంతకు ముందు ఉన్నటువంటి ఆ పాఠశాలల కంటే కూడా ఎంతో మిన్నగా మంచి పేరు సంపాదించుకుని జీవీఎస్ హై స్కూల్ అంటే ఒంగోలులో ఫస్ట్ స్కూల్ రా, ఫస్ట్ క్లాస్ స్కూల్ అని చెప్పినని పేరు తెచ్చుకున్నాం. దీనికి మా దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి విద్యార్థుల వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వినయ విధేయతలు ఇవి కారణం. మేము చెప్పినట్లుగా నడుచుకొని మా అదుపాజ్ఞల్లోనే ఉంటూ మాకు ఎంతో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు మా పట్ల చూపినటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను అభ్యసించి వాళ్ళు ఈ స్థాయికి ఆ స్కూల్ని తీసుకొచ్చారు.
వాళ్ళందరికీ కూడా అయితే ఇవన్నీ కూడా మర్చిపోకుండా, చదివినటువంటి స్కూల్ని మర్చిపోకుండా ఇన్నాళ్ళు అయిన తర్వాత అయినా కూడా వాళ్ళు అందరూ కలుసుకోవాలి అనుకోవడం, ఉపాధ్యాయుల్ని గౌరవించాలి, వాళ్ళని కలుసుకొని వాళ్ళ ఆశీస్సులు పొందాలి అని చెప్పని అనుకోవడం చాలా గర్వకారణం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ విద్యార్థులందరికీ కూడా మా శుభాశీస్సులు. వాళ్ళ భావి జీవితం బాగా ప్రకాశవంతంగా ఉండాలని, సౌఖ్యవంతంగా ఉండాలని, పుత్ర పౌత్రాభివృద్ధిగా వాళ్ళు ఉండాలని చెప్పనని ఆశీర్వదిస్తూ నాకు అవకాశం మాకు అవకాశం కలిగినటువంటి విద్యార్థులందరికీ కూడా ధన్యవాదాలు, ఆశీర్వచనాలు తెలియజేస్తూ ఉన్నాను.
నాగాచారి, గోరంట్ల వెంకన్న సంస్కృతోన్నత పాఠశాలలో సెకండ్ గ్రేడ్ అసిస్టెంట్గా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జాయిన్ అయ్యి మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రిటైర్ అవ్వటం జరిగింది. మధ్యలో రెండు వేల పదమూడులో బీఈడి అసిస్టెంట్గా ప్రమోషన్ పొందాను. ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో టెన్త్ క్లాస్ పూర్వ విద్యార్థులుగా ఉన్నటువంటి వీళ్ళందరూ మేమందరం కూడాను ఇట్లా గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాము. మన ఉపాధ్యాయులను అందరినీ కూడా ఆహ్వానించాము, సార్ మీరు కూడా రావాలి అని అన్నారు. సరేనని చెప్పనేసి అందరం కూడా ఇక్కడ కలవటం జరిగింది. ప్రతి విద్యార్థులు కూడాను మంచి ఉత్తీర్ణతలో మంచి పొజిషన్లో ఉండటాన్ని చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. మా విద్యార్థులందరూ కూడాను ఇట్లాగే డెవలప్ కావాలని చెప్పనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. వాస్తవంగా ఇప్పుడు మాట్లాడినటువంటి మా హెడ్ మాస్టర్ గారు అయినటువంటి శ్రీనివాసాచార్యులు గారి హయాంలో మా స్కూల్ చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోయింది. తర్వాత ప్రభుత్వ పరంగా స్కూళ్ళ యొక్క కాంపిటీషన్స్ వల్ల విద్యార్థులు తగ్గడం, దాంతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవటం జరిగింది. ఈ విధంగా విద్యార్థులందరూ ఒక చోట సమావేశమై మేమందరం కూడాను కలవడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి, నా పేరు భరత్ కుమారు. మేము పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో జీవీఎస్ హై స్కూల్లో టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు అది కంప్లీట్ అయ్యి twenty five years silver jubilee వేడుకగా ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. మేము ఈ స్థితిలో ఉండటానికి కారణం బేసిక్ ఫౌండేషను, మా గురువు గారు వాళ్ళు వాళ్ళని సన్మానించుకొని మేము ఇక్కడ అందరం గెట్ టుగెదర్ అయ్యి మా మా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవాలని, ఇరవై ఐదు సంవత్సరాలు ఎవరు ఎక్కడెక్కడ ఉన్నాము అనేసి అన్నీ పంచుకొని సరదాగా గడపటానికి ఇక్కడికి వచ్చాము. మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో మా బ్యాచీలో ఒక్క ఇండియాలోనే కాకుండా ఫారిన్ కంట్రీస్లో, విదేశాలలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్గా వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మేమందరం మేము చేసే వృత్తుల్లో బాగా స్థిరపడి ఆనందంగా హ్యాపీగా ఉన్నాము అని పంచుకోవటానికి గుర్తుగా ఈ సిల్వర్ జూబ్లీ వేడుకలు అనేది జరుపుకుంటున్నాం.
మా పేరు నాగరాజు. మేము జీవీఎస్ హై స్కూల్ నందు రెండు వేల సంవత్సరం బ్యాచ్లో చదువుకున్నాము. మా స్కూల్ నందు మా హెడ్ మాస్టర్స్ కానీ మా సారోళ్ళు కానీ మాకు చెప్పిన టీచింగ్ వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నాము. మా విద్యార్థుల వల్ల ఎంతో అభివృద్ధిగా ఆ స్కూల్ ఉంది అప్పట్లో. కానీ ఇప్పుడు ఆ స్కూలు క్లోజ్ చేయడం జరిగింది అనివార్య కారణాల వల్ల. మేము ఈ స్థాయిలో ఉండటానికి కారణం మా సారోళ్ళు, ఆ స్కూల్ చేసినటువంటిది. ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రానికి మా పాత విద్యార్థులందరూ కలవటం, ఈ కలవడమే కాకుండా ఇంకేదన్నా సమాజ సేవలు చేయడానికి కూడా మేము ప్లాన్ చేసుకుంటున్నాము. మా ఈ స్థాయిలో మేము ఉన్నాము. మాకన్నా అధికమైనటువంటి స్థాయిలో ఫారెన్లలో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నుంచి కూడా ప్రోత్సాహం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
I'm Varalakshmi. చాలా చాలా హ్యాపీగా ఉందండి ఇలా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేట్ చేసుకోవడం. మేమైతే ఇది ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు వీళ్ళలో, మా బ్యాచ్లో. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇలా చేసుకున్నందుకు. దీన్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్గా thanks చెప్తున్నాం. మా సార్లను చూడడం కూడా మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు మేము ఈ పొజిషన్లో ఉన్నామని చూసేసి. Okay sir, thank you.
నా పేరు స్వరాజ్యం. నేను ఈ జీవీఎస్ హై స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ క్లాస్ చదివాను. అప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా చాలా బాగా చెప్పేవాళ్ళు సార్, వాళ్ళందరూ చక్కగా చెప్పేవాళ్ళు. అప్పటి నుంచి వాళ్ళని మళ్ళీ కలవలేకపోయామని అనుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ మంచి సదవకాశాన్ని ఇవ్వటం వల్ల ఆ టీచర్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ కలవటం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు చూస్తుంటే అందరూ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పటికీ అందరూ మంచి మంచి పొజిషన్లో టీచర్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అందరూ చాలా బా మంచి పొజిషన్లో ఉన్నారు. ఇలాగే గవర్నమెంట్ వ్యవస్థను కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. అలాగే ఇలాగే మళ్ళీ మళ్ళీ కలవాలని సంతో కోరుకుంటున్నాను.